దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నేను చెప్పాల్సిన అంశం ఏంటంటే, చాలా వరకు ఈ లోకంలో ఏమి ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నది అంటే చెప్పుడు మాటల ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మనము కంటితో చూసిన దానికన్నా చెవితో విన్న దానికన్నా ఎలాగంటే కూర్చోబెట్టి ఒక వ్యక్తి గురించి చెప్పుడు మాటలు అంటే కూర్చోబెట్టి ఒక దాన్ని ఏమంటారు, నూరు పోయడం అంటారు కదా. ఉన్నవి లేనివి, ఉన్నవి కొన్ని అయితే లేనివి కొన్ని, ఇట్లా కలిపి ఒక మనిషిని బ్లేమ్ చేయడానికి, ఒక మనిషి మీద చెడుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కువగా ఏది ప్రభావం చూపిస్తుందంటే చెప్పుడు మాటల ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తి ఇలాంటి వాడు, ఆ వ్యక్తి అలాంటి వాడు, అలాగంట ఇలాగంట అని చెప్పినప్పుడు యాక్చువల్గా చూసిన తక్కువ ఉంటుంది. వీళ్ళు విన్నదాన్ని బట్టి ఏం చేస్తారంటే ఒక నిర్ణయము తీసుకుంటారు. సో దాన్ని బట్టి ఏమవుతుందంటే ఆ చెప్పుడు మాటల యొక్క ప్రభావము చేత ముందుకు వెళ్ళడం వల్ల ఏం జరుగుతుందంటే తనకు రావాల్సినటువంటి ఆశీర్వాదాలు కొన్ని ఆగిపోతాయి. ఎందుకంటే నువ్వు చూడలేదు, చేయలేదు, ఎవరో చెప్పిన మాటలను బట్టి డెసిషన్ తీసుకుంటున్నావు, ఎవరో చెప్పిన మాటలు బట్టి నిర్ణయం తీసుకుంటున్నావు. సో ఏదైనా తీర్పు తీర్చేవాడు దేవుడే. మన చేతుల్లో మనము తీర్పు తీర్చడానికి లేదు. ఎందుకంటే సమస్తము సృష్టించిన వాడు ఆయనే. నేడు ఒకానొక దినాన్న మనము తప్పకుండా ఆయన ముందు నిలబడాలి. వారి వారి క్రియలు చొప్పున వారికి ప్రతిఫలం ఇచ్చేవాడు దేవుడే. కానీ ఏమవుతుందంటే ఇంకా చెప్పుడు మాటలు వినడం వలన సో ఆ వ్యక్తి ఏ వ్యక్తి గురించి అయితే చెప్తున్నావో ఆ వ్యక్తికి తెలిసినప్పుడు ఆ వ్యక్తి బాధపడతాడు. తద్వారా ఏమవుతుందంటే ఆ వ్యక్తి బాధపడడం వల్ల నీవు ఆశీర్వాదాన్ని కోల్పోతున్నావు. ఇది బైబిల్లో నేను బాగా స్టడీ చేసినప్పుడు, దేవుడి వాక్యాన్ని స్పష్టంగా చదివినప్పుడు ఇది ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మనము గమనించుకున్నట్లయితే ఆది కాండంలోనే ఈ ప్రభావం అనేది ప్రారంభమైంది. ఎలాగంటే ఒకసారి చూద్దాము. ఆది కాండము 2వ అధ్యాయము 15వ వచనం నుంచి 17వ వచనం వరకు. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. దేవుడు మనిషిని సృష్టించిన తర్వాత ఏదెను తోటలో పెట్టాడు. తనతో పాటుగా ఆదాముతో పాటుగా అవ్వను కూడా ఏదెను తోటలో పెట్టాడు. పెట్టినప్పుడు చెప్పిన మాట ఏంటంటే, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములు నిర్భయంగా తినవచ్చు. అంటే ఈ తోటలో నువ్వు ఏదైనా తినవచ్చు, నో ప్రాబ్లం. కానీ మంచి చెడ్డల తెలివినిచ్చి ఫలవృక్షం తినకూడదు. సో నువ్వు అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు ఫలాలు నువ్వు తినకూడదు. ఆ చెట్టు ఫలాలు తినడం వల్ల నీకు హాని జరుగుతుంది. ఆ చెట్టు ఫలాలు తినడం వల్ల నీకు కష్టాలు ప్రారంభమవుతాయి. ఆ చెట్టు ఫలాలు తినడం వల్ల నీకు శోధన స్టార్ట్ అవుతుంది. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు తినవద్దన్నది తింటే అంతేగా జరిగేది. దేవుడు వద్దన్న పని చేస్తే శోధనలు ప్రారంభమవుతాయి, కష్టాలు ప్రారంభమవుతాయి, ఇబ్బందులు ప్రారంభమవుతాయి. సో దేవుడు ఏం చెప్పాడంటే, ఒక చెట్టును చూపించి ఆ చెట్టు ఫలాలు నీవు తినకూడదు, నిశ్చయముగా చచ్చెదవని చెప్పాడు. సో ఎవరు చెప్పారు? చెప్పింది ఎవరంటే దేవాది దేవుడే చెప్పాడు. తన చేతులతో సృష్టించినటువంటి ఆ దేవాది దేవుడు చెప్పాడు, మీరు తినొద్దు ఇదని. కానీ మనము స్పష్టంగా గమనించినట్లయితే దేవుడి మాట కన్నా చెప్పుడు మాటలకే ఎక్కువగా వారు ప్రభావితమయ్యారు. ఇప్పుడు ఈ లోకంలో మనము కూడా గమనించినట్లయితే దేవుడి మాటల కన్నా చెప్పుడు మాటలకే ఎక్కువ ప్రభావం అవుతా ఉన్నారు. అది ఎక్కడ ప్రారంభమైంది అని మనం బైబిల్ స్పష్టంగా క్షుణ్ణంగా మనం పరిశీలించినట్లయితే ఆది కాండంలోనే ప్రారంభమైంది. ఎలా ప్రారంభమైంది అంటే, దేవుడు చెప్పిన మాట వినకుండా అక్కడ సాతాను చెప్పినటువంటి ఆ చెప్పుడు మాటలు వీరు వినడం జరిగింది. అందుకే ఒకసారి చూద్దాము, స్పష్టంగా ఉంటుంది. ఆదికాండము 3వ అధ్యాయము 1 నుంచి 6 వరకు మనం స్పష్టంగా చూసుకున్నట్లయితే, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను. సో ఇక్కడ వచ్చి సాతాను ఏం చేసిందంటే, డైవర్ట్ చేయడానికి, దేవుడి నుంచి డైవర్ట్ చేయడానికి సాతాను రూపంలో అక్కడికి రావడం జరిగింది. సర్పం రూపంలో వచ్చి ఏమంటుంది, ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానా? అప్పుడు అవ్వ ఏముందో చూడండి. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములు మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. ఇక్కడ వాక్యము మనము స్పష్టంగా గమనించినట్లయితే సాతాను అడిగిన ప్రశ్న ఏమిటి? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదా? తినకూడదని దేవుడు చెప్పాడా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అన్నప్పుడు, అవును తినకూడదని దేవుడు చెప్పాడు అని ఒక మాట అంటే సరిపోతుంది. కానీ అవ్వ ఏమందంటే చూడండి, అందుకు ఈ తోట చెట్లు ఫలములు మేము తినవచ్చును, అయితే తోట మధ్యన చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో నేను ఒక్కటి అడిగితే మొత్తం ఇంటి గుట్ట అంతా చెప్పేస్తుంది. దేవునికి స్తోత్రం. చాలా మంది ఇలాగే ఉంటారు, ఇంటి గుట్టంతా బయట పెట్టుకునేవారుగా ఉంటారు. ఇక్కడ తినకూడదని చెప్పాడా అంటే అవును తినకూడదని చెప్పండి అయిపోతుంది కదా. ఏమంటుంది? అవును, అయితే తోట మధ్య చెట్టు ఫలములు గూర్చి దేవుడు మీరు చావకూడనట్లు వాటి తినకూడదని వాటిని ముట్టకూడదని మొత్తం అంతా చెప్పేస్తుంది. రహస్యం అంతా ఇంటి గుట్ట అంతా చెప్పేస్తుంది. మనం ఈ సందర్భాన్ని బట్టి తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మన ఇంటి గుట్టు ఎప్పుడు కూడా మనం రచ్చకెక్కేలా ఉండకూడదు. ఇంటి గుట్టును మనం బయట పెట్టుకునే బిడ్డలముగా ఉండకూడదు.
వీలైతే దేవుని వాక్యము చెప్పు, దేవుడి గురించి చెప్పు, లేదా వాళ్ళు ఏదైనా ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నకి మాత్రమే సమాధానము చెప్పు. కానీ అవును, మా అక్కిలాగా, మా తమ్ముడిలాగా, మా చెల్లిలాగా, మా ఆయనలాగా, నా భార్యలాగా, మా అత్తిలాగా ఇంటి గుట్టంతా ఎందుకు బయట చెప్పుకోవడము అవసరమా? సో ఇప్పుడు ఈరోజు ఇంటి గుట్టంతా బయటికి చెప్పుకోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, రేపటి దినాన నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఫంక్షన్ కానీ, పార్టీకి కానీ, పెళ్లి కానీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నిన్ను చూసి ఏం చేస్తారంటే, ఇంకో వీళ్ళ అక్కిలాగంట, వీళ్ళ తమ్ముడిలాగంట, వీళ్ళ చెల్లిలాగంట అని వెనకాల మళ్ళా చెప్పుకుంటారు. వాళ్ళకి ఎవరిచ్చారు అవకాశము ఈ ఇంటి గుట్టంతా బయట పెట్టుకోవడానికి? మనమే అవకాశం ఇచ్చాం. సో కాబట్టి మన ఇంట్లో అనేక సమస్యలు ఉండొచ్చు, అనేక ఇబ్బందులు ఉండొచ్చు, అనేక కష్టాలు ఉండొచ్చు. అది ఎవరికీ చెప్పుకోవద్దు. కానీ మనము ఆ దేవాది దేవుడైనటువంటి యేసయ్యకి మాత్రమే చెప్పుకునే వారముగా ఉండాలి. ఇక్కడ మనము ఈ స్క్రిప్చర్స్, ఈ వాక్యము స్పష్టంగా గమనించినట్లయితే, ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనా మీరు తినకూడదని దేవుడు చెప్పినా? ఒకటే ప్రశ్న వేసింది. ఈ తోట చెట్లు ఏదైనా తినకూడదన్నాడా? అందుకు ఆ స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములు మీరు తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలముల గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను. హల్లెలూయా. గుట్టంతా బయటేస్తుంది, మొత్తం ఇంటి గుట్ట అంతా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడేం జరిగింది? 4వ వచనం. అందుకు సర్పము, మీరు చావనే చావరు, మీరు చావనే చావరు. ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్ను తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఏమంటుందంటే, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉంటారు. మీరు ఎలా ఉంటారని చెప్తుందంటే ఆ సాతాను, మీరు దేవతల వలె ఉందురని, దేవతల వలె, దేవతల వలె ఉందురని దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా, ఆ స్త్రీ ఆ వృక్షం ఆహారమునకు మంచిది, కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనదై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతను కూడా తినెను.
అయితే ఎలా ఉందంట? కన్నులకు అందమైనది, ఆహారమునకు మంచిది, వివేకమిచ్చు రమ్యమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమైందంటే సాతాను బుట్టలో పడిపోయింది. సాతాను ఇక్కడ వేసినటువంటి మెయిన్ వల ఏంటంటే చూడండి, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురని. ఎలా ఉంటారంట? దేవతల వలె అంటే పొగుడుతా ఉంది. కొంతమంది బాగా పొగుడుతారు చూడండి. ఒక అమ్మాయిని ట్రాప్ లో పాడేయడానికి, ఒక అమ్మాయిని ముగ్గులో దింపడానికి ఏం చేస్తారు? నీ కళ్ళు బాగా ఉన్నాయి, నీ హెయిర్ బాగా ఉంది, నీ బుగ్గలు బాగా ఉన్నాయి, నువ్వు చాలా సూపర్గా ఉన్నావు, నీ పక్కన ఐశ్వర్యరాయ్ ఎందుకు పనిచేయదు, అప్సరసలా ఉన్నావు, అలా ఉన్నావు, ఇలా ఉన్నావు అని ఏం చేస్తారంటే అక్కడ బాగా పైకి లేపుతారు. ఆ మాటలకి ఏం చేస్తారంటే వాళ్ళు ఉబ్బి తబ్బిబ్బైపోతారు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ట్రాప్ లోకి లాగుతారు చాలా మంది. పాపం తెలియక అమాయకులు ఆ ట్రాప్ లో పడిపోయి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అదే రీతిగా ఇక్కడ పాపము అవ్వ కూడా అదే పని చేసింది. మీరు దేవతల వలె ఉందిరని, దేవతలాగా ఉంటారంట. అయ్యా, దేవతలాగా ఉంటామా? అయితే మేము ఇప్పుడు మనుషులాగా ఉన్నాము, దేవతలాగా అయిపోతాం. దేవుని స్తోత్రం. ఇదేంటంటే చెప్పుడు మాటలు. నిజంగా చెప్పాలంటే దేవతల వలె ఉందురు అని సాతాను చెప్పింది కదా. కానీ మనం చూసినట్లయితే ఆదికాండము 1వ అధ్యాయము 27వ వచనం 28వ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంటది, చదువుకుందాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుడు ఎలా సృజించాడంట? తన స్వరూపములో, దేవుని యొక్క మహిమా స్వరూపములో దేవుడు మనిషిని తయారు చేశాడు. దేవుని స్వరూపమందు వారు సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం. దేవుడు తన రూపములో దేవుడు నరుని సృజిస్తే, ఆదాము అవ్వలని దేవుడు తన రూపంలో సృజిస్తే, పాపము అవ్వ ఎక్కడ పడిపోయింది అంటే చెప్పుడు మాటలకు పడిపోయింది. ఏంటి ఆ చెప్పుడు మాటలు అంటే, ఈ ఫలములు తినినప్పుడు మీరు ఎలా ఉంటారంట?
వాటిని తిని దినమున దేవతల వలె ఉంటారు, దేవతల్లాగా ఉంటారని చెప్తుంది. సో దేవుడేమో ఆదాముని అవ్వని తన స్వరూపంలో చేశాడు. సాతాను ఏమంటుందంటే మీరు దేవతల్లాగా ఉంటారు. సో ఇక్కడ ఏది పనిచేసింది అని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చెప్పుడు మాటలు పనిచేసినాయి. సో దేవుడు స్వరూపమే, దేవుడు ఎక్కువ దేవతలు ఎక్కువ అని గమనిస్తే బైబిల్లో స్పష్టముగా ఉంటది దేవతలకి దేవుడు ఉన్నాడని. ఆ దేవతలకి దేవుడు ఎవరు? యేసయ్య అనేది బైబిల్లో స్పష్టముగా చెప్పబడింది. సో ఇంకొక మాట ఏముంటుందంటే ఈ లోక దేవతలన్నీ ఆయన ముందు సాగిల పడతాయి అని స్పష్టముగా బైబిల్లో రాయబడింది. సో కాబట్టి ఇక్కడ సాతాను ఏం చేసిందంటే ఆ సర్ప రూపంలో వచ్చి డైవర్ట్ చేసింది అనమాట. ఎట్లా డైవర్ట్ చేసింది దేవుడి దగ్గర నుంచి అంటే, అది తినుము దినమున మీరు దేవతల వలె ఉందురు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవతల వలె ఉందురని చెప్పింది. కానీ ఆల్రెడీ వారు దేవుని స్వరూపంలో ఉన్నారు. దేవుని స్వరూపంలో ఉన్నారు వారు. దేవుడు వారిద్దరిని తన స్వరూపంలో దేవుడు చేశాడని స్పష్టంగా తెలియజేస్తా ఉంది. అయినప్పటికీ ఇక్కడ ఏం పనిచేసింది అంటే చెప్పుడు మాటలు అనేవి బహుబలంగా పనిచేసినాయి. సో ప్రియ దేవుని బిడ్డ, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఈ చెప్పుడు మాటలు ఎక్కడి నుంచి పనిచేస్తా ఉన్నాయంటే ఆది కాండంలో నుంచే పనిచేస్తా ఉన్నాయి. ఆది కాండంలో నుంచి పనిచేస్తూ ఉన్నాయి. ఆది కాండము ఎక్కడి నుంచి పనిచేస్తున్నాయి అంటే ఆది కాండము 2వ అధ్యాయం నుంచి 3వ అధ్యాయం నుంచి పనిచేస్తున్నాయి. ఆది కాండం 3వ అధ్యాయం నుంచే పనిచేస్తున్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే అక్కడ సాతాను చెప్పిన మాటలకి, ఆ చెప్పుడు మాటలకి పాపము అవ్వ పడిపోయింది. తద్వారా ఆదాము కూడా పాపములు పడిపోయారు. దేవుడు చెప్పిన మాటను పక్కన పెట్టి సాతాను చెప్పిన మాట వినడం వల్ల ఆ చెప్పుడు మాటలను బట్టి వారు ఆ పండు తినడం జరిగింది. పండు తిన్నప్పుడు ఆజ్ఞ అతిక్రమం పాపము కాబట్టి వారు పాపములో పడిపోయారు. సో చెప్పుడు మాటలు వింటున్నామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, పాపములో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చెప్పుడు మాటలు వింటున్నావా ఈరోజు ప్రియ దేవుని బిడ్డ?
చెప్పుడు మాటలు వినకు. ఎవరు ఏది చెప్పినా వినకు నువ్వు. దేవుని స్తోత్రం. అందుకే ప్రసంగి గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంటది. 7వ అధ్యాయము 21వ వచనము. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 21వ వచనము. సెకండ్ కింద చూసినట్లయితే, చెప్పుడు మాట లక్ష్య పెట్టకము. చెప్పుడు మాట లక్ష్య పెట్టద్దు. అనేక మంది అనేక రకాలుగా చెప్తారు. చెప్పుడు మాటలు మనం వినొద్దండి. ఒకవేళ అది ఎలాంటిది అయినప్పటికీ కూడా మనం వినకూడదు. చెప్పుడు మాటలు వినడం వల్ల ఏమైంది? ఇక్కడ ఆదాము అవ్వలు వారి యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోయారు. దేవుడు వారిని ఆశీర్వదించాడు, కానీ ఆశీర్వాదాన్ని కోల్పోయి ఆ ఏదెను తోట నుంచి బయటికి గెంటి వేయబడ్డారు, బయటికి తోలి వేయబడ్డారు. దేవుడు ఏదైతే ఆశీర్వాదాల దీవెనలు ఇచ్చాడో, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదములు దీవెనలు నువ్వు నింపుకోవాలి అంటే, నువ్వు నిజంగా దీవించబడాలి, ఆశీర్వదించబడాలంటే చెప్పుడు మాటలు వినడం మానే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈవెన్ ఈ రోజులో చూసినట్లయితే సేవకులు కూడా ఇదే పని. ఫెలోషిప్ మీటింగ్ అయిపోతుంది. ఫెలోషిప్ మీటింగ్ అయిపోయిన తర్వాత కొంతమంది వెళ్ళిపోతారు. కొంతమంది వెళ్ళిపోయిన తర్వాత ఆ కొంతమంది ఆ ఫెలోషిప్ మీటింగ్ అయిపోయిన తర్వాత కూర్చుని అన్ని చెప్పుడు మాటలు, ఆ పాస్టర్ ఇలాగా, ఈ పాస్టర్ ఇలాగా, ఆ పాస్టర్ ఇలాగా, ఈ పాస్టర్ ఇలాగా, వాడి మీద వీడి మీద, అవన్నీ అవసరమా? మన పరిచర్య ఏదో మనం చేసుకోవాలి, మన ప్రార్థన ఏదో మనం చేసుకోవాలి, మన వాక్యం ఏదో మనం చదువుకోవాలి, మన సంఘం ఏదో మనం నడిపించుకోవాలి. కానీ అనవసరమైన మాటలు మనకి ఎందుకండి? అవసరమా? దానివల్ల ఉపయోగమా మనకి? దానివల్ల ఏమైనా మేలు కలుగుతుందా? దానివల్ల ఏమైనా లాభం కలుగుతుందా? ఏమీ కలగదు. దానివల్ల లాభం కలగపోగా, ఉపయోగం లేకపోగా ఆశీర్వాదాన్ని కోల్పోతాం. ఇక్కడ ఆదామవ్వలు అదే చేశారు, ఆశీర్వాదాన్ని కోల్పోయారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం వింటున్న నీవు ఎక్కడున్నప్పటికీ ఒకవేళ ఎవరి గురించి అయినా నీ గురించి చెప్తున్నారా, ఇగో ఈ బ్రదర్ లాగంట, లేదా Nissi Rajkumar లాగంట, ఇగో ఈ బ్రదర్ లాగంట, ఈ పాస్టర్ లాగంట అని చెప్పారా? నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నా గురించి ఎవరికి ఏమీ చెప్పకు. ఒకటి గమనించు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి వచ్చి నా గురించి నీకు చెడ్డగా చెప్పాడు అనుకోండి, చెప్పుడు మాటలు చెప్పాడు అనుకోండి, మళ్ళా అదే వ్యక్తి నా దగ్గరికి వస్తే నీ గురించి చెప్తాడు.
అర్థమవుతుందండి? నా గురించి ఫర్ ఎగ్జాంపుల్ నీ దగ్గరికి వచ్చి చెప్పాడు అనుకోండి చెడుగా, చెడ్డ మాటలు. అదే వ్యక్తి నాతో కలిసాడు అనుకోండి, మేమిద్దరం కూర్చుని ఏదైనా మీటింగ్లో కలిసాం అనుకోండి, లేకపోతే టీ తాగుతున్నాం అనుకోండి, లేకుంటే టిఫిన్ చేస్తున్నాం అనుకోండి, ఎక్కడన్నా కూర్చుంటే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే నా గురించి నీకు చెప్పిన వ్యక్తి నీ గురించి నాకు చెప్తాడు. చెప్పడానికి గ్యారంటీ ఉందా? లేదు కదా, 100% చెప్తాడు. సో కాబట్టి ఏమవుతుంది, ఆ చెప్పుడు మాటలను బట్టి నీవు నేను శత్రువులు అయిపోతాం. ఇక్కడ ఏమైపోయింది, దేవుడికి వ్యతిరేకంగా చెప్పుడు మాట వినడం వల్ల మీరు దేవుడికి వ్యతిరేకులుగా అయిపోయారు. ఎందుకు దేవుడికి వ్యతిరేకులుగా అయిపోయారంటే చెప్పుడు మాట వినడం వల్ల. So be careful. ప్రసంగ గ్రంథం 7:21 సెలవిస్తూ ఉంది. కావాలని మీరు చదువుకోండి బైబిల్ తీసి. ప్రసంగ గ్రంథం 7:21, చెప్పుడు మాట లక్ష్య పెట్టుకుము. అవి అసలు లక్ష్య పెట్టదు, విడిచిపెట్టు, వదిలే వాటిని. సమయం దొరికిందా ప్రార్థన చేయి, సమయం దొరికిందా బైబిల్ చదువు. దేవుని స్తోత్రం. ఒక మంచి పని చేయి, మేలైన పని చేయి, ఎవరికైనా ఉపయోగపడే పనులు చేయి. హానికరమైన పనులు ఎందుకు చేయడము? సమయాన్ని ఎందుకు చెప్పుడు మాటలు వినుకుంటూ, చెప్పుడు మాటలు మాట్లాడుకుంటూ వృధా చేసుకుని ఆశీర్వాదం పోగొట్టుకోవడం? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు ఒకవేళ నీకు ఎవరైనా అలా చెప్పుడు మాట చెప్తున్నట్లయితే నువ్వు వారి దూరంగా పెట్టు, అలాంటి మాటలు వినకు. దయచేసి నువ్వు కూడా ఎవరి మీద చెప్పకు. తద్వారా ఏమవుద్దంటే నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది, నీ సంఘము దీవించబడుతుంది. దేవునికి స్తోత్రం. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ వాక్యం వింటున్నారో ప్రతి ఒక్క బిడ్డని నాయన మరి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, ఆరోగ్యం లేని వారికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాను. అప్పుల్లో ఉన్న వారిని విడిపించండి, ఆర్థిక సమస్యలు విడిపించండి. అయ్యా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి. అయ్యా, వివాహాల కోసం ఎదురు చూసిన వారికి వివాహ సంబంధ మంచి సంబంధములు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నా. గృహాలు లేని వారికి గృహములు దయచేయమని ప్రార్థిస్తున్నా. ఎక్కడ ఎవరు కూడా ఎటువంటి చెప్పుడు మాటలకు, ప్రలోభాలకు లోనై ప్రభా ఆశీర్వాదం కోల్పోకుండా మీ కృప దయచేయమని, చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, Nissi Rajkumar అనే ఈ ఛానల్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూసినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ వాక్యం అనేక మందికి మీరు షేర్ చేయడం వల్ల ఎవరైనా ఈ వాక్యం విని వారి జీవితం బాగుపడితే, వాళ్ళు ఆశీర్వదించబడితే, తద్వారా నీకు కూడా ఆశీర్వాదాలు వస్తాయి, దీవెనలు వస్తాయి. కాబట్టి అనేక మందికి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. దేవుని స్తోత్రం. అంత మాత్రమే కాదు, ఒకవేళ మా పరిచర్యకి మీరు ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే మా Google Pay, PhonePe, Paytm number ఉంది, 9393095757. ఈ నెంబర్కి మీ అమూల్యమైనటువంటి కానుకలు పంపించవచ్చు. తప్పకుండా మీ గురించి మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను బహుబలముగా దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Praise Lord.